Hi friends, welcome back. Kalki చిత్రం సంచలన రికార్డులు నెలకొల్పుతూ విజయపథంలో దూసుకుపోతుంది. యంగ్ రెబల్ స్టార్ Prabhas హీరోగా Nag Ashwin డైరెక్షన్లో వైజయంతి మూవీస్ పతాకంపై అశ్విని దత్ గారు ఈ సినిమాను నిర్మించారు. దీనికి బడ్జెట్ ఆరు వందల కోట్లు అయింది. తాజాగా ఈ చిత్రం ఏడు వందల కోట్లు వసూలు చేసింది. పదిహేను వందల నుంచి రెండు వేల కోట్లు వసూలు దిశగా పయనిస్తోంది. ఈ సినిమాలో అమితాబ్ బచ్చన్, కమల్ హాసన్, దీపికా పదుకునే లాంటి భారీ తారాగణం కూడా ఉందని మనకు ఆల్రెడీ తెలుసు. Prabhas కటౌట్ కి ఈ సినిమా సరిగ్గా సరిపోయిందని సినీ ప్రియులంతా అభిప్రాయపడుతున్నారు. పురాణాలను సైన్స్ కి ముడిపెడుతూ Nag Ashwin రాసుకున్న కథ అందరినీ ఆకట్టుకుంది. కామిక్స్ ఉండడం కూడా కొత్తగా అనిపించింది. ఇంత తక్కువ ఖర్చుతో హాలీవుడ్ ను మించిన సినిమా తీశారని ఎలా సాధ్యమైందంటూ హాలీవుడ్ దిగ్గజాలంతా ఆశ్చర్యపోతున్నారు. ఒక్క అమెరికాలోనే Kalki భారీ వసూళ్లను రాబడుతుండడంపై అక్కడి ప్రేక్షకులు కూడా నివ్వెరపోతున్నారు. ఇంతటి ఘన విజయాలను సాధించిన ఈ సినిమాకు ముందుగా అనుకున్న హీరో Prabhas కాదు. మహానటి విడుదలైన తర్వాత ఆ చిత్ర యూనిట్ సభ్యులకు చిరంజీవి చిన్న పార్టీ ఇచ్చారు. ఆ వేడుకలో పాల్గొన్న సందర్భంగా దర్శకుడు Nag Ashwin ఈ కథను మీకోసమే రాసుకున్నాను సార్, మీరు చేయాలి అంటూ Kalki కథను వినిపించారు. అయితే చిరంజీవి దీన్ని సున్నితంగా తోసిపుచ్చారు. ఈ కథ తనకు సెట్ అవ్వదని, Prabhas అయితే సరిగ్గా ఉంటుందని, ఈ సినిమాను Prabhas తో చేయాలంటూ Nag Ashwinకి సూచించారు. దీంతో డార్లింగ్కు కథ వినిపించిన Nag Ashwin దీన్ని ఒక విజువల్ వండర్గా తెరకెక్కించి అద్భుతమైన విజయాన్ని కైవసం చేసుకున్నాడు. చిరంజీవి చేసుంటే బాగుండేదంటూ అతని అభిమానులు కూడా సోషల్ నెట్వర్క్లో కామెంట్లు పెడుతున్నారు. మరి మీ అభిప్రాయం ఏమిటో కామెంట్ చేసి ఈ వీడియో నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. అలాగే ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మా ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Okay friends, signing off me V K Cinematics. Thank you.